Telugu Desam పార్టీ నాయకుల కుటుంబ సభ్యులు కూడా అధికారం చెలాయించడం మొదలుపెట్టేశారు. ఇప్పుడు ఇదే విమర్శలకు తావిస్తోంది. chilakaluri peta ఎమ్మెల్యే pathipaati pullarao సతీమణి వెంకాయమ్మ పుట్టినరోజు వేడుకల్ని నియోజకవర్గానికి చెందిన పోలీసు ఉన్నతాధికారులు దగ్గరుండి మరీ ఘనంగా నిర్వహించారు. ఇప్పుడు ఈ ఫోటోలు బయటకు రావడంతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. పోలీసు అధికారులు వెళ్ళి ఎమ్మెల్యే సతీమణి దగ్గర ఆమె కేక్ కట్ చేస్తూ ఉంటే అక్కడ చుట్టూ నిలబడి చప్పట్లు కొడుతూ ఆమె పుట్టినరోజు వేడుకల్ని చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని ప్రశ్నిస్తూ ఉన్నారు. కొద్ది రోజుల క్రితం కడప జిల్లాకు చెందిన ఒక తెలుగుదేశం పార్టీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి నడి రోడ్డు మీద ఒక పోలీస్ అధికారికి క్లాస్ తీసుకుంటే దానిపైన తెలుగుదేశం పార్టీ మీడియా ఏకంగా డిబేట్ పెట్టేసింది. ఇదేనా మంత్రి భార్య చేయాల్సిన పని? పోలీస్ అధికారిని మంత్రి భార్య ఎలా ప్రశ్నిస్తుంది? ఆమెకి ఏమైనా ప్రోటోకాల్ ఉంటుందా అని తెలుగుదేశం పార్టీ మీడియానే ప్రశ్నించింది. ఇది మంచి పరిణామమే. అయితే తెలుగుదేశం పార్టీ నాయకత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, అందరి విషయంలో ఇలాగే వ్యవహరించడం లేదు, ఇలాగే ప్రశ్నించడం లేదు అన్న ఒక విమర్శ కూడా తెలుగుదేశం పార్టీలోనే అంతర్గతంగా ఉంది. కొందరి నాయకుల విషయంలో మాత్రం వాళ్ళు ఏం మాట్లాడినా, అధికారాన్ని ఎలా చలాయించినా, అధికారాన్ని బూతులు తిట్టినా వాళ్ళని వెనికేసుకురావడం, కొన్ని వర్గాలకు చెందిన నాయకుల విషయంలో మాత్రమే వాళ్ళు చిన్న తప్పు చేసినా దాన్ని పెద్దగా ప్రశ్నించడం, పత్రికల్లో రాయడం చేస్తున్నారు అన్న ఒక విమర్శ ఉంది. మన రాంప్రసాద్ రెడ్డి సతీమణిని తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియానే నిలదీసింది. ముఖ్యమంత్రి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారంటూ రాశారు. మరి ఈరోజు pathipaati pullarao సతీమణి ఇలా పోలీసులంతా వెళ్ళి ఆమె పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉండడంతో ఏ ప్రోటోకాల్తో ఈ పోలీసు అధికారులంతా వెళ్ళి పోలీసు అధికారులంతా వెళ్ళి అక్కడ ఆమె పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు? పోలీస్ శాఖ అయినా వివరణ ఇస్తుందా? మీడియా ప్రశ్నిస్తుందా? ముఖ్యమంత్రి ఈ ఘటన పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసి పుల్లారావుకు వార్నింగ్ ఇస్తారా ఏమో చూడాలి.